నమస్తే శివగారు.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఏ పని ప్రారంభించినా మనం మొట్టమొదట చేసుకునేది ఏంటి అంటే గణపతి పూజ. అంటే ఈ గణపతి పూజనే ఎందుకు మనం మొట్టమొదటిగా చేయాలి? ఈ పూజలో మనం ఎట్లాంటి ప్రసాదాలు అంటే గణపతి వినాయక చవితి అప్పుడు కానీ గణపతికి ఎట్లాంటి ప్రసాదాలు ఇష్టంగా సమర్పించవచ్చు అంటారు?
అమ్మ, మనము విఘ్నేశ్వరుడు అంటూ ఉంటాము, గణపతి అంటూ ఉంటామమ్మ.
ఉమ్, ఉమ్,
విఘ్నేశ్వరుడు అంటే ఏంటంటే మనకు విఘ్నాలను తొలగించేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు.
ఉమ్, ఉమ్,
విఘ్నేశ్వర స్వరూపంగా కొలుస్తాము. మనం గణపతి అంటే మనకు గణాలను ప్రసాదించేటటువంటి వాడు కాబట్టి గణపతి స్వరూపంగా కొలుస్తాము.
ఉమ్, ఉమ్,
మనము గణాలు అంటే అమ్మ విద్య, బుద్ధి, జ్ఞానము, మంత్రము, ఇవన్నీ కూడా మనము గణాలుగా చెప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
మనము ఏ పని ప్రారంభించాలనుకున్నా కూడా ఆ పనిలో ఆటంకాలు, అవాంతరాలు, విఘ్నాలు కలగకూడదని చెప్పేసి కోరుకుంటాము.
ఉమ్,
అలాంటి విఘ్నాలు, అలాంటి ఆటంకాలని తొలగించేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు.
ఉమ్,
కాబట్టి విఘ్నేశ్వరుడికి ముందు పూజ చేసి ఏ పని ప్రారంభించినప్పటికీ ఆ పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకోటి ఏంటంటమ్మా, ఆ గణాలు
ఉమ్,
మనకు చెప్పినట్లుగానే గణాలు అంటే విద్య, ఆ బుద్ధి, జ్ఞానము, మంత్రము, ఇవన్నీ కూడా గణాలు.
ఉమ్, ఉమ్,
ఈ గణపతికి పూజ చేయడం వల్ల ఈ గణాల యొక్క సహాయ సహకారాలు మన మీద ఉండి కార్యసిద్ధి అయ్యే విధంగా చేస్తాయమ్మా.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే అమ్మా, వినాయకుడి యొక్క ప్రసాదాలు.
ఉమ్,
వినాయకుడికి కుడుములు, ఉండ్రాలు అంటాం, చప్పటి కుడుములు, అపూపములు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
అపూపములు అంటే అమ్మ గోధుమ పిండిని మెత్తగా వత్తుకొని, పూరి వల్ల వత్తుకొని మధ్యలో పూర్ణంను ఉంచుకుంటే వాటిని అపూపములు అంటాము.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చేసి వడపప్పు, ఆ తియ్యటి పాయసాలు, ఇవన్నీ కూడా గణపతికి చాలా ప్రీతికరమైనటువంటివి.
ఉమ్, ఉమ్. ఓకే.
మనకు గణపతి ప్రసాదంలో ఖచ్చితంగా నూనె, ఉప్పు, కారాలు ఇవి ఉపయోగించకూడదు.
ఉమ్,
కేవలం గణపతికి పెట్టేటటువంటి ప్రసాదం అంటే కుడుములు, కేవలం కుడుములని ఆవిరిపైనే ఉడికించవలసి ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఉప్పు, కారము, నూనె లేకుండా ప్రసాదాలు తయారు చేయాలి.
అంటే ఇప్పుడు మీరు ఉప్పు కారం అన్నారు కదా, అంటే పులిహోర ప్రసాదంగా పెడుతుంటారు.
అవును,
సో అది పెట్టొచ్చు అంటారా, పెట్టకూడదు అంటారా?
అది పెట్టకపోవడం ఉత్తమం. ఎందుకంటే గణపతికి ప్రీతికరమైనటువంటి వాటిలో ఉప్పు, కారము, నూనె అలాంటిది ఉండదు.
ఉమ్. ఓకే. అంటే అన్ని చప్పటివి లేదు అని అంటే తీపికి సంబంధించినవి.
తీపికి సంబంధించినటువంటివి, ఆవిరి మీద ఉడికించినటువంటివి లేదా నేతితో చేసినటువంటి వంటకాలు, ఇవన్నీ కూడా గణపతి చాలా ప్రీతికరమైనటువంటివి.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే ఓకే. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి మా డౌట్స్ అన్ని. Thank you.
Thank you.